హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో పిల్లలకి ఎంతగానో ఇష్టంగా తినే విప్పింగ్ క్రీమ్తో చాక్లెట్ ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూపిస్తాను. నేను 2 కప్స్ విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాను. అలాగే 2 స్పూన్స్ చాకో పౌడర్ కూడా వేసుకున్నాను. ఇందులో స్వీట్ అవసరం లేదు, చాకో పౌడర్లో స్వీట్ ఉంటుంది కాబట్టి వేసుకోవాల్సిన పని లేదు. మనం ఇలా బీటర్తో బీట్ చేసుకుంటే సరిపోతుంది. క్రీమ్ అనేది చాలా సాఫ్ట్గా ప్లఫీగా క్రీమ్లా చాలా బాగుంటుంది. విస్కర్తో కానీ మిక్సీలో కానీ వేసుకుంటే క్రీమ్ అనేది ఇలా సాఫ్ట్గా రాదు. ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది కదా. దీన్ని 8 బాక్స్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. దీన్ని 8 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎమ్మీ ఎమ్మీ ఐస్ క్రీమ్ తయారైపోతుంది. చూసారా, ఈ విధంగా బాక్స్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. 8 అవర్స్ తర్వాత తీసి బయట పెట్టాను. చూడండి, క్రీమ్ అనేది ఎంత సాఫ్ట్గా ఎంత థిక్గా వచ్చిందో. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే yummy yummy chocolate ice cream ready అయిపోయింది. హాలిడేస్ కదండి, పిల్లలు రోజు ఏదో ఒకటి చేసి పెట్టమంటారు కాబట్టి ఇలా ఐస్ క్రీమ్లు బయట కొనే కంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని ఇలా చాక్లెట్ సిరప్స్తో చాక్లెట్ చిప్స్తో గార్నిష్ చేసుకుని ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మనం బయట కొనే ఐస్ క్రీమ్ కన్నా ఇంట్లో చేసుకునే ఐస్ క్రీమ్ హెల్తీగా ఉంటుంది, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. చూసారా, ఇలా చేసేసుకుని పెడితే పిల్లలు ఎమ్మీ ఎమ్మీగా ఇష్టంగా తింటారు చాక్లెట్ ఐస్ క్రీమ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు.